శ్రీశైలం నిర్వాసితుల జీవితాల్లో చీకట్లు తొలగడం లేదు. మూడున్నర దశాబ్దాలుగా జీవో నెంబర్ 98 అమలు రావడం లేదు. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 98 మంది నిరుద్యోగులు తమకు ఉద్యోగాలు ఇవ్వాలని నందికొట్కూరు పట్టణం పొట్టి శ్రీరాములు విగ్రహం ఎదుట 102 రోజులు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. అయితే ప్రభుత్వం తమపై అక్రమ కేసులు పెట్టించిందని బాధితులు ఆరోపించారు. ఏడేళ్లుగా కోర్టు చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదు. ప్రస్తుత ఎమ్మెల్యే గిత్త జయసూర్య, నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి ముంపు బాధితులకు ఉద్యోగాలిచ్చి న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
ఈరోజు శ్రీశైలం నీటి మునక బాధితులు ఏదైతే రాయలసీమ, Andhra Pradesh రాష్ట్రానికి ఏదైతే సాగునీరు అందించడానికి కీలకంగా త్యాగం చేసినటువంటి శ్రీశైలం నీటి ముంపు నిరుద్యోగులు గత అనేక సంవత్సరాల నుంచి ఉద్యోగాలు కావాలని ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే గత 2019 సంవత్సరంలో శాంతియుతంగా ఆందోళన చేస్తున్నటువంటి ఏదైతే నిరుద్యోగులను ఈరోజు అక్రమంగా కేసులు బనాయించడం జరిగింది. అయినా కూడా కేసులను ఓర్చుకొని ఈరోజు 6 సంవత్సరాల నుండి కూడా వాయిదాలకు తిరుగుతూ ఉన్నారు. అయినా కూడా ఈ ప్రభుత్వాలు, పాలక ప్రభుత్వాలు ఏమాత్రం కూడా కనికరించడం లేదు. ఈ రోజు ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు ఏదైతే ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ ఎవరు కూడా 98 జీవో గురించి ఈరోజు మాట్లాడలేనటువంటి పరిస్థితి ఉన్నది. తక్షణమే శ్రీశైలం నీటి మునక బాధితులకు ఉద్యోగాలు ఇవ్వాలా. గత ప్రభుత్వంలో ఏదైతే ఎమ్మెల్యే గారు దాదాపు 100 రోజులు నిరాహార చేస్తుంటే మోసపూరితమైనటువంటి హామీ ఇచ్చే రోజు దీక్ష విరమించి ఈ ఉద్యమాన్ని భగ్నం చేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గత అనేక సార్లు ఈరోజు ఉన్నటువంటి నిరుద్యోగులంతా కూడా అనేక గ్రామాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు కనీసం ఛార్జీలకు లేక ఈరోజు వాయిదాలకు రానటువంటి పరిస్థితి ఉన్నది. ఏ మాత్రం కనికరం ఉన్నా ఈరోజు పాలకులను మేము క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మీరు ఖచ్చితంగా 98 జీవో బాధితులకు ఖచ్చితంగా న్యాయం చేయండి అని మేము కోరుతా ఉన్నాం. మీరైనా న్యాయం చేస్తారని ఎదురు చూస్తూ ఉన్నాం. అంతేగాని మీరు కూడా కాలయాపన చేసి 5 సంవత్సరాలు కూడా పూర్తయితే ఈ నిరుద్యోగుల జీవితాలు కూడా పూర్తిగా ఎవరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. నియోజకవర్గంలో అనేక మంది ఈరోజు సీఎం చంద్రబాబు కానీ, జగన్మోహన్ రెడ్డి గతంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ హంద్రీనీవా, లేకపోతే సుజల స్రవంతి, లేకపోతే ముచ్చుమర్రి, లేకపోతే పోతిరెడ్డిపాడు అనేక ప్రాజెక్టుల పరిశీలనకు వస్తూ ఉన్నారు. అయితే ఏ మాత్రం కూడా ఈరోజు 98 జీవో ఉద్యోగుల గురించి కూడా మాట్లాడడం లేదు. కాబట్టి దయచేసి వీళ్ళు తిరగడానికి కూడా ఛార్జీలకు లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికే అనేక మంది కూడా చనిపోవడం జరిగింది. వారి కుటుంబాలు, వారి భార్యలు, పిల్లలంతా కూడా అనాథల ఈరోజు తినడానికి తిండి లేక ఈరోజు ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా 98 జీవో ఉద్యోగులకు మీరంతా కూడా ఎంతమంది ఉంటే అంతమందికి న్యాయం చేసి మీరు పేరు నిలబెట్టుకోవాలా. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా 98 ఉద్యోగుల కోసం దీక్షలు చేశారు. ఈరోజు మీరు ఖచ్చితంగా కొద్దిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము వామపక్ష పార్టీలుగా ఏవైతే ప్రత్యక్ష ఉద్యమానికి ఇంకా కూడా మేము సిద్ధం కాలే, అంతలోపు మీరంతా కూడా ఈ ఉద్యోగాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా పటేల్ సెంటర్ దిగ్బంధం చేస్తాం. అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా రాబోయే రోజుల్లో మేమంతా కూడా సిద్ధపడతామని కూడా ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. మేమేమి చేతగాక కాదు, ఉద్యమం చేయలేక కాదు, మేము కూడా ఓపికను పరీక్షిస్తూ ఉన్నాం. మీరు న్యాయం చేస్తారని ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా 98 జీవో ఉద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు కల్పించి న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకా మేము మళ్ళీ కోర్టులకు తిరగాలంటే మా కాడ డబ్బులు లేవు పరిస్థితి. అవసరమైతే లోపలికైనా పోతాం, కానీ తిండి పెట్టండి లోపల, ఈడ బయట బతకలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఏదో ఒకటి మాకు పాలక ప్రభుత్వాలు సహాయం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎం రమేష్ బాబు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, మాతో పాటు సిపిఎం నాయకులు ఫకీర్ సాహెబు, రాజు, అదేవిధంగా కర్ణా, సీను, 98 జీవో ఉద్యోగుల సంఘం నాయకులు దరుగయ్య, నాగసేనారెడ్డి, నాగశీసులు, వీళ్ళతో పాటు అందరూ కూడా దాదాపు 25 మంది ఈ కేసులో ఉండడం జరిగింది. కాబట్టి వాళ్ళ గురించి మీరు ఆలోచన చేసి మొత్తం నిరుద్యోగులకు న్యాయం చేయవలసిందిగా మేమంతా కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ఎలక్షన్లో వచ్చినటువంటి ప్రతిసారి ప్రచారానికి వచ్చినటువంటి ప్రతి నాయకుడు ఖచ్చితంగా 98 జీవో ఉద్యోగులకు, శ్రీశైలం బాధితులకు న్యాయం చేస్తాడని హామీ ఇస్తా ఉన్నారు తప్ప ఆ హామీ నీటి మూటలు అవుతా ఉంది. ఖచ్చితంగా మీరు ఎలక్షన్లో మళ్ళా రావాలన్నా, లేకపోతే ఈరోజు నందికొట్కూరు ఎమ్మెల్యే గారు కానీ నంద్యాల ఎంపీ గారు కానీ ఇద్దరు కూడా ఈ ప్రాంత వాసులే కాబట్టి ఈ ప్రాంత నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందిగా మేమంతా కూడా కోరుతా ఉన్నాం.
AndhraPradeshPolitics రాష్ట్రానికి రైతాంగానికి సాగునీరు అందించడంలో కీలకంగా వ్యవహరించినటువంటి నందికొట్కూరు నియోజకవర్గ శ్రీశైలం నీటి మునక ప్రాంత రైతులు, ప్రజలు చేసినటువంటి త్యాగం మరవలేనిది. అందులో భాగంగానే అప్పటి ప్రభుత్వం ఏదైతే భూములు, ఇల్లు కోల్పోయినటువంటి వారికి ఉద్యోగాలతో పాటు పరిహారం ఇవ్వాలనేటువంటి ఒక జీవోను కూడా జారీ చేయడం జరిగింది. అదే 98 జీవో. ఆ జీవోలో కూడా స్పష్టంగా చెప్పారు, ఎవరైతే ఈ పొలాలు పోయినాయో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని. అప్పటి నుంచి కూడా వీళ్ళంతా కూడా అనేక సంవత్సరాల నుండి పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నారు. అనేక మంది ఇప్పటికే ఉద్యోగాలు రాక వయసు అయిపోయి అనేక మంది కూడా చనిపోవడం జరిగింది. గత 2014 సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామి గారు అధికారంలో ఉండి కూడా దీక్ష చేసి కొద్ది మందికి న్యాయం చేయడం జరిగింది. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం, ఆర్థర్ గారికి ప్రభుత్వంలో అధికారంలో ఉండి కూడా 100 రోజులు దీక్షలు కొనసాగిస్తే వారికి మాయమాటలు చెప్పి ఆ దీక్షను భగ్నం చేసి తదనంతరం తర్వాత నీటిపారుదల శాఖ మంత్రి పర్యటన వస్తే కూడా అక్రమంగా ఆయన దృష్టికి శాంతియుతంగా వినతి పత్రం అందించడానికి 98 జీవో ఉద్యోగులు అక్కడికి వెళ్తే వారిపైన అక్రమ కేసులు బనాయించి ఇప్పటికీ 2019 నుంచి ఈరోజు 2026 సంవత్సరం కూడా వస్తూ ఉంది. 7 సంవత్సరాలుగా ఈరోజు కోర్టుకు తిరిగినటువంటి పరిస్థితి.
అంటే ఈ పాలకులు మారుతున్న ఈ నిరుద్యోగుల ఏదైతే ఆశలు మాత్రము మారడం లేదు. అనేక మంది చనిపోయారు. వారికి నష్టపరిహారం చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి నందికొట్కూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గిత్తా జయసూర్య గారు అయితేనేమి, నంద్యాల పార్లమెంటు మెంబర్ అయినటువంటి బైరెడ్డి శబరమ్మ గారు అయితేనేమి, ఇద్దరికి కూడా మేము 98 జీవో బాధితుల పక్షాన ఒకటే విన్నవిస్తూ ఉన్నాం. ఇది ప్రభుత్వ పరిధిలో ఉన్నది, ఈఎన్సీ పరిధిలో ఉన్నది కాబట్టి, ప్రిన్సిపల్ సెక్రటరీ పరిధిలో ఉన్నది కాబట్టి మీరు దయచేసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించినట్లయితే మిమ్మల్ని నిరుద్యోగులు గుర్తుపెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా ఆ ఉద్యోగాలు ఇవ్వాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదైతే మేము కూడా మద్దతుగా ఉన్నటువంటి వామపక్ష పార్టీల నాయకులను ఈరోజు కూడా అక్రమ కేసుల్లో ఇరికించి ఆ కేసుల్లో ఈరోజు కూడా మేము తిరుగుతూ ఉన్నాం. కాబట్టి శాంతియుత పోరాటాల్లో మేము కూడా మద్దతు తెలిపితే కూడా ఈ విధంగా ఆ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించింది. ఈ ప్రభుత్వమైనా వీరికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రమే కాక ఈరోజు పోతిరెడ్డిపాడు కానీ, లేకపోతే ముచ్చుమర్రి కానీ, హంద్రీనీవా కానీ, బానకచర్ల హెడ్ కానీ ఈరోజు అనేకంగా ఈరోజు ఇతర ప్రాంతాలకు సాగునీరు అందించడానికి ఏదైతే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి మంత్రులు ఈ ప్రాంతానికి వస్తూ ఉన్నారు. అయితే ఏ ఒక్కరు కూడా ఈ నీటి ముంపు నిరుద్యోగుల గురించి ఆలోచన చేయడం లే. గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అనిల్ కుమార్ యాదవ్ వచ్చాడు, మొన్న రామనాయుడు గారు వచ్చారు. కానీ వీళ్ళందరూ వచ్చినా కూడా ఈ ఏదైతే 98 జీవో నిరుద్యోగుల పాలిట ఈరోజు వాళ్ళంతా కూడా సమస్య పరిష్కారం చేయడం లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి మేము విన్నపం చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా కూడా అక్రమ కేసులు ఎత్తివేసి న్యాయమైనటువంటి ఏదైతే వారికి ఉద్యోగాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలు కల్పించాల్సిందిగా మేమంతా కూడా వేడుకుంటా ఉన్నాం. లేకపోతే ఈరోజు అధికారులు, పాలకులు ఏదైతే ఎలక్షన్లలో మేము ఉద్యోగాలు ఇస్తాం, మాకు ఓట్లేయండి అని అనేక మార్లు పాలకులు హామీలు ఇచ్చారు. ఆ హామీలను నిలబెట్టుకుంటే రేపు భవిష్యత్తు ఉంటుంది అనేటువంటిది మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి లేని పక్షంలో మరో పోరాటానికి.
నమస్కారం. నా పేరు నారాయణ రెడ్డి. నేను శ్రీశైలం నీటి ముంపు నిరుద్యోగుల సంఘం అధ్యక్షుడు. మాకు 1986లో శ్రీశైలం ప్రాజెక్టు మునిగిపోయినందుకు ఇంటికి ఉద్యోగం అని 98 అనేది 1986లో ఒకటి ఇంప్లిమెంట్ చేశారు. దాని ప్రకారం మా ప్రాజెక్ట్ కింద పోయిన వాళ్ళు దాదాపుగా 2500 మంది అప్లై చేసుకోవడం జరిగింది. అయితే ఆనాటి కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్లో మన ఎంపీ ఎస్పీ రెడ్డి గారు, అలాగే లబ్బి స్వామి గారు వారి ఆధ్వర్యంలో 962 మందికి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకా మిగిలిపోయిన వారికి మేము అనేక పోరాటాలు చేయడం చేత మాకు 2017 సంవత్సరంలో ముచ్చుమర్రి హంద్రీనీవా పథకానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారము 2005 కటాఫ్ డేట్ ప్రకారం 674 మంది అర్హులను చేసినారు. ఆ యొక్క ఫైల్ గవర్నమెంట్కు చేరింది. అయితే ఆ రోజులో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్లో మా యొక్క ఫైల్ని పట్టించుకోవడం చేత మా మీద అనేక రకాలైన కేసులు పెట్టడం జరిగింది. ఆ యొక్క కేసులు ఇంకా నడుస్తూనే ఉన్నాయి. అలాగే మేము వచ్చిన తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో మేము 102 రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది. అయితే అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ గారు మీ పని అయిపోతుందయ్యా అని చెప్పి మమ్మల్ని ఆ దీక్షా శిబిరం నుంచి లేపి మా మీద కేసులు పెట్టడం జరిగింది. అందుకనే ఆ రోజులో ఉన్నటువంటి గవర్నమెంట్ ఈరోజు పడిపోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కూటమి గవర్నమెంట్ రావడం చేత మా యొక్క 674 మందికి న్యాయం జరుగుతుంది అని చెప్పి మేము అనేక సార్లు ఎమ్మెల్యే గారిని, అలాగే మా తాలూకా ఇన్ఛార్జి శివానంది గారిని, మా యొక్క ఎంపీ గారిని కలవడం జరిగింది. వారి యొక్క అభిప్రాయం ప్రకారం మా యొక్క ఫైలు నంద్యాల జిల్లా కలెక్టర్ గారు, సిఈ గారు ఏమి 28/9/2025 సంవత్సరం కలెక్టర్ గారు నివేదిక పంపడం జరిగింది ఈఎన్సీ గారికి. ఈఎన్సీలో మా యొక్క ఫైలు పెండింగ్లో లేకుండా క్లియరెన్స్ అయితే అయింది. కానీ ఇప్పుడు ఇరిగేషన్లో దాదాపుగా 15/9/2025 తేదీ నుంచి దాదాపుగా ఇప్పటి వరకు మా యొక్క ఫైల్ పెండింగ్లో ఉంది. ఆ యొక్క ఫైల్ను కూడా పెండింగ్ క్లియరెన్స్ చేసి మా యొక్క 674 కుటుంబాలకు న్యాయం చేయాలని ఈ యొక్క సందర్భంగా కూటమి నాయకులకు, సీఎం గారికి, అలాగే నారా లోకేష్ గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి, మా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ, మా యొక్క నిర్వాసితులందరి తరఫున కోరడం జరుగుతుంది. కావున మాకు న్యాయం చేస్తారని ఈ యొక్క ప్రైమ్ TV9 వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం. నా పేరు ఎస్ నారాయణ రెడ్డి, శ్రీశైలం నీటి ముంపు నిరుద్యోగుల సంఘం అధ్యక్షుడు. ఇతని పేరు శీలం వెంకటేశ్వర్లు, శ్రీశైలం నీటి ముంపుల కార్యవర్గ మెంబరు. ఇతని పేరు ఎం నారాయణ, బోయ నారాయణ, సంకిరేణిపల్లె గ్రామం. అతడు కూడా మా యొక్క బాధితుడే. ఏమి కాబట్టి మేము అంతేకాకుండా మా యొక్క కూటమి ప్రభుత్వంలో మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని చెప్పి అందరినీ వారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మా యొక్క హామీని ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పడం జరిగింది. ఆ యొక్క హామీ అలాగే పాదయాత్రలో నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, మీ యొక్క హామీ నెరవేరుస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అందరూ చెప్పడం జరిగింది. అన్ని ప్రాజెక్టులకైతే న్యాయం జరుగుతుంది, కానీ మాకు కూడా న్యాయం చేపించి చూసి మా యొక్క ఈ యొక్క బీద కుటుంబాలను ఆదుకోవాలని ఈ యొక్క టీవీ తరఫున కోరుకుంటూ ఈ టీవీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.